కర్ణాటక, తెలంగాణలో అధికారం దక్కించుకున్న కాంగ్రెస్ సౌత్లో మంచి జోష్ మీద కనిపిస్తోంది. లోక్సభ ఎన్నికల్లోనూ ఇలాంటి ఫలితాలే సాధించాలని వ్యూహాలు సిద్ధం చేస్తోంది. ఫిబ్రవరి ఎండింగ్ లేదంటే మార్చిలో పార్లమెంటు ఎన్నికల నోటిఫికేషన్ వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. దీంతో ఇప్పటి నుంచే హస్తం పార్టీ వ్యూహాలకు పదును పెడుతోంది. లోక్సభ ఎన్నికలపై ఇప్పటికే ఆ పార్టీ అధినాయకత్వం కసరత్తు ముమ్మరం చేసింది. మిత్రపక్షాలతో సీట్ల పంపకం కూడా తుది దశకు వచ్చేసింది. లోక్సభ ఎన్నికలకు రాష్ట్రాల వారీగా ఎలక్షన్ కమిటీలు ఏర్పాటు చేసింది. ఇందులో భాగంగా తెలంగాణ సీఎం రేవంత్ కు మరో టాస్క్ ఇచ్చింది కాంగ్రెస్. తెలంగాణ లోక్సభ ఎన్నికల బాధ్యతను అప్పజెప్పింది. ప్రదేశ్ ఎలక్షన్ కమిటీ చైర్మన్ గా రేవంత్ ను నియమించింది. ఈ కమిటీలో డిప్యూటీ సీఎం సహా పలువురు మంత్రులు, సీనియర్ నేతలకు చోటు కల్పించింది. తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల టైంలోనూ రేవంత్ పై పూర్తి నమ్మకం ఉంచిన కాంగ్రెస్ పార్టీ మరోసారి ఆయనపైనే భారం వేసింది. తెలంగాణలో పదిహేడు లోక్సభ స్థానాలు ఉండగా పన్నెండు స్థానాలు చేజిక్కించుకోవాలని కాంగ్రెస్ ప్లాన్ చేసింది. అయితే లోక్సభ ఎన్నికల బాధ్యత తీసుకున్న రేవంత్ కు అసలు సవాళ్లు ఇకపై ఎదురు కాబోతున్నాయా అంటే అవును అనే సమాధానమే వినిపిస్తోంది. అసెంబ్లీ ఎన్నికలతో కంపేర్ చేస్తే పార్లమెంటు ఎన్నికలు చాలా డిఫరెంట్. జనాల తీరు కూడా వేరేలా ఉంటుంది. అందుకే తీర్పు కూడా అసెంబ్లీకి ఉన్నట్లు ఉండదు. ఢిల్లీ లెవెల్లో ఆలోచించి జనాలు ఓట్లు వేస్తారు. రెండు వేల పద్దెనిమిది అసెంబ్లీ ఎన్నికల్లో ఒక్క సీట్లు మాత్రమే గెలుచుకున్న బీజేపీ రెండు వేల పంతొమ్మిది పార్లమెంటు ఎన్నికల్లో నాలుగు స్థానాల్లో పాగా వేసింది. ఇది చాలు జనాల మూడ్ ఎలా ఉంటుంది అని చెప్పడానికి. పైగా ఈసారి అసెంబ్లీ ఎన్నికల్లో పెరిగిన ఓటు బ్యాంకు బీజేపీలో కొత్త జోష్ నింపింది. పది స్థానాల్లో విజయమే టార్గెట్గా కమలం పార్టీ వ్యూహాలు రచిస్తోంది. ఇక అటు బీఆర్ఎస్ కూడా అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమికి లోక్సభ ఎన్నికల్లో ప్రతీకారం తీర్చుకోవాలని ఫిక్స్ అయింది. ఇలాంటి రాజకీయ పరిస్థితులు, నాయకుల మధ్య గట్టి పోటీ నెలకొన్న తరుణంలో కాంగ్రెస్కు తెలంగాణ నుంచి మెజార్టీ సీట్లు గెలిపించడం రేవంత్కు ఖచ్చితంగా అతిపెద్ద టాస్క్గా చెప్పాలి.